ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్న వారు.
బయోఫ్యాక్టర్ వారి జీవం అత్యుత్తమ జీవన ఎరువుల సమాహారం.
నమస్తే, బయోఫ్యాక్టర్ సమర్పించు నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. రైతు సోదరులకు శుభోదయం. వారం వారం రైతుల భూ సమస్యలు, వాటి పరిష్కార మార్గాలు, రాజ్యాంగంలో పొందుపరిచిన చట్టాలు ఏం చెప్తున్నాయి, కొత్త చట్టాలు ఎలా ఉన్నాయి వంటి విభిన్న అంశాలపై మీ భూమి మీ హక్కు కార్యక్రమం ద్వారా సలహాలను, సూచనలను అందించే ప్రయత్నం చేస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. ఇవాల్టి కార్యక్రమంలో భూ చట్టాలలో వాడే కొన్ని ముఖ్యమైన పదాల అర్థాలను ప్రముఖ భూచట్ట న్యాయ నిపుణులు సునీల్ కుమార్ మాటల్లో తెలుసుకుందాం. రెవెన్యూ పదజాలం ఇప్పటికీ చాలా మందికి అర్థం కాని గందరగోళం. నిజాం కాలం నుంచి ఎన్నో పదాలు ఇప్పటికీ చలామణిలో ఉన్నాయి. చాలా వరకు రెవెన్యూ శాఖలోని పదాలు ఎక్కువగా ఉర్దూలోనే ఉన్నాయి. కాలక్రమేణా ఇంగ్లీష్, తెలుగు పదాలు కొన్ని వచ్చి చేరినా ఈ పరిభాష ఇప్పటికీ సామాన్యులకు తెలియదు. చట్టాల్లో వాడే చాలా వరకు రెవెన్యూ పదాలు తెలియక రైతులు, భూ యజమానులు ఇబ్బందులు పడుతుంటారు. అందుకే భూ యజమానుల్లో మరింత లోతుగా రెవెన్యూ రికార్డుల్లో పొందుపరిచిన పదాలపై అవగాహన పెంచే ప్రయత్నం చేస్తున్నారు భూ చట్ట న్యాయ నిపుణులు సునీల్ కుమార్ గారు. మరి రెవెన్యూ రికార్డుల్లో తరచూ వాడుకలో ఉండే పదాలేమిటి, వాటి అర్థాలేమిటో ఇప్పుడు చూద్దాం.
నేలతల్లి వీక్షకులకి నమస్కారం. మీ భూమి మీ హక్కు కార్యక్రమానికి స్వాగతం. వాడుకలో ఉన్న కొన్ని ముఖ్యమైన రెవెన్యూ పదాలు, వాటికి అర్థాలు తెలుసుకునే ప్రయత్నం ఈరోజు చేద్దాం. రెవెన్యూ పదాలలో తరచుగా మనకు వినపడే మాట అడంగల్ పహాని. అడంగల్ అంటాం, పహాని అంటాం, లేదా అడంగల్ పహాని అంటుంటాం. ఏంటి అడంగల్ పహాని? గ్రామ స్థాయిలో ఏవైతే రెవెన్యూ రికార్డులు, రెవెన్యూ లెక్కలు నిర్వహించబడతాయో, ఒకప్పుడు తెలంగాణలో ఒక నలభై నాలుగు, ఆంధ్రప్రదేశ్లో ముప్పై తొమ్మిది భూమి రికార్డులు ఏవైతే ఉన్నాయో, ఆ తర్వాత కాలంలో పదకొండు రెవెన్యూ రికార్డులుగా తగ్గించి తెలంగాణ ఆంధ్రప్రదేశ్కి కామన్ రెవెన్యూ రికార్డులు వచ్చినాయి. ఈ రోజున ఆ పదకొండు రికార్డుల్లో రికార్డు నెంబర్ మూడు, విలేజ్ అకౌంట్ నెంబర్ మూడు ఏదైతే ఉంటుందో అదే ఒకప్పుడు ఆంధ్ర ప్రాంతంలో ఉండే అడంగల్లు, తెలంగాణ ప్రాంతంలోని పహాని. ఇంకో మాటలో చెప్పాలంటే ఇది భూమి సాగుదారుల లెక్క. గ్రామ రెవెన్యూ అధికారి ప్రతి సంవత్సరము ఏ భూమిని ఎవరు సాగు చేసుకుంటున్నారు, హక్కుల రికార్డులో ఏముంది, సెటిల్మెంట్ రికార్డులో ఏముంది, ఇవన్నీ కలిపి రాసే రికార్డు. ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో అడంగల్ మీ భూమి పోర్టల్లో మీరు చూడొచ్చు. ప్రతి సంవత్సరం ఫిజికల్ కాపీ బదులుగా ఈ క్రాప్ బుకింగ్ ద్వారా ఇతరత్ర సాంకేతిక పరిజ్ఞానం వినియోగించుకొని పహానీ నింపే ప్రయత్నం. తెలంగాణలో ఈ రోజున ధరణి పోర్టల్లో పహానీ లేదు. ఇది దీన్నే అడంగల్ పహానీ అని పహానీ అంటాము. ఏ భూమి ఎవరి అనుభవంలో ఉందో నిరూపించుకోవడం కోసం ఇది కీలక సాక్ష్యంగా ఉపయోగపడుతుంది.
మరో మాట మనం ఎప్పుడు వినేది ఆబాది గ్రామ కంఠం అనే మాట. ఆబాది అన్నా గ్రామ కంఠం అన్నా ఒక రెవెన్యూ గ్రామంలో ఆవాసాలు అంటే ఇల్లు ఇల్లు నిర్మాణం చేసుకోవటం కోసం, నివాస గృహాలు ఏర్పాటు చేసుకోవటం కోసం కేటాయించిన కేటాయించబడ్డ ప్రాంతం అని అర్థం ఆబాది లేదా దాన్ని గ్రామకంఠం అంటాం. నిన్న మొన్నటి వరకు ఆబాది గ్రామకంఠం భూములు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి కుదరదు. లెక్క ప్రకారం ఆబాది గ్రామకంఠం ప్రభుత్వ భూమి కింద పరిగణించబడుతుంది కాబట్టి వాడుకునే హక్కు ఉంది కానీ అమ్ముకునే హక్కు లేదని. ఇప్పుడు ఆబాది గ్రామకంఠం భూములు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవడం కోసం వెసులుబాటు ఉంది. ఆబాది గ్రామకంఠం అంటే కేవలం నివాస గృహాలు ఏర్పాటు చేసుకోవడానికి కేటాయించబడ్డ ప్రాంతం అని అర్థం తప్ప అది ప్రభుత్వ భూమి అని అర్థం కాదు అని గౌరవ హైకోర్టు తీర్పులు ఇచ్చిన నేపథ్యంలో వాటి రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవడానికి వీలవుతుంది. ఇంకొక మాట మనం భూముల గురించి ప్రతిసారి వినేది ఎకరము, గుంట, సెంటు. గుంట అని ఎక్కువగా తెలంగాణలో అంటుంటాం, సెంట్లని ఆంధ్ర ప్రాంతం, రాయలసీమ ప్రాంతంలో ఎక్కువ చెప్తూ ఉంటాం. ఒక ఎకరం అంటే తెలంగాణలో అయితే నలభై గుంటలు కలిస్తే ఒక ఎకరం, వంద సెంట్లు అయితే ఒక ఎకరం, ఒక గుంట అంటే రెండున్నర సెంట్లతో సమానం. ఈ భూముల కొలతలు కొలిసేటప్పుడు ఎకరము, గుంటలు, సెంట్లు ఈ వ్యవసాయ భూములకు సంబంధించి వినే కొన్ని కొలతలు. అడ్వర్స్ పొజిషన్ వింటుంటాం కదా, ప్రతికూల స్వాధీనం అని లేదా అడ్వర్స్ పొజిషన్ అంటాం. అంటే ఇతరులకు సంబంధించిన భూమిని మన ఆధీనంలో కనుక ఉంచుకున్నట్లయితే కొద్ది కాలం తర్వాత ఆ భూమి మనకు హక్కులు వస్తాయి అని. ఈ అడ్వర్స్ పొజిషన్ అంటే ఎవరైతే భూ యజమాని ఉన్నారో, అసలు భూ యజమాని ఉన్నారో వారికి తెలిసి వారి అనుమతి లేకుండానే పట్టా భూమి అయితే పన్నెండేండ్ల పాటు, ప్రభుత్వ భూమి అయితే ముప్పై ఏండ్ల పాటు మన ఆధీనంలో కనుక ఉంటే సివిల్ కోర్టుకు వెళ్ళి ఆ భూమి మీద మనం యాజమాన్య హక్కులు అడగడానికి అవకాశం ఉంటుంది. అదే అడ్వర్స్ పొజిషన్. ఆధీనము అనే ఒక మాట వింటాం. ఆధీనము, స్వాధీనము, కబ్జా. ఆధీనము, స్వాధీనము, కబ్జా ఈ మాటలన్నిటికీ అర్థం ఏంటంటే పొజిషన్లో ఉండటం, ఎవరి అనుభవంలో ఉండటం, ఎవరి సాగులో కానీ ఎవరి అనుభవంలో ఉంటుందో దాన్ని మనం ఆధీనము లేదా పొజిషన్ అని చెప్పడానికి అవకాశం. ఇక గిరిజన ప్రాంతాల విషయానికి వచ్చినప్పుడు మనం తరచుగా వినే మాట ఏజెన్సీ అని, ఎల్టీఆర్ అని, అటవీ హక్కు పత్రం అని. ఏజెన్సీ అంటే ఏంటి? ఏదైతే భారత రాజ్యాంగంలో కొన్ని ప్రాంతాలని షెడ్యూల్డ్ ప్రాంతాలుగా ప్రకటించడం జరిగింది. ఎక్కడైతే గిరిజన జనాభా ఎక్కువ ఉందో అక్కడ కొన్ని ప్రత్యేక రక్షణ చర్యలు తీసుకోవడానికి ఉద్దేశించబడి రాజ్యాంగం ప్రకారం కొన్ని ప్రాంతాలని షెడ్యూల్డ్ ఏరియాస్ లేదా షెడ్యూల్డ్ ప్రాంతాలుగా ప్రకటించారు. ఈ షెడ్యూల్డ్ ప్రాంతాలనే ఏజెన్సీ ప్రాంతాలని, గిరిజన ప్రాంతాలని, షెడ్యూల్డ్ ఏరియాస్ అని పిలుస్తూ ఉంటాం.
ఈ షెడ్యూల్డ్ ఏరియాస్ తెలంగాణలో అయితే ఉమ్మడి వరంగల్, ఖమ్మం, ఆదిలాబాద్, కొంత భాగం మహబూబ్నగర్ జిల్లాలో షెడ్యూల్డ్ ప్రాంతాలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయానికి వచ్చినట్లయితే తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం జిల్లాలలో షెడ్యూల్డ్ ప్రాంతాలు ఉన్నాయి. ఇక్కడ భూములకు సంబంధించిన ప్రత్యేకమైన చట్టాలు, నిబంధనలు కూడా అమల్లో ఉన్నాయి. అందులో ఒక కీలకమైన చట్టమే ఎల్టీఆర్, దాన్ని ల్యాండ్ ట్రాన్స్ఫర్ రెగ్యులేషన్, భూ బదలాయింపు చట్టం అని కూడా అనొచ్చు. గిరిజన ప్రాంతాల్లో గిరిజనులు లేదా గిరిజనులతో ఉన్న సొసైటీ మాత్రమే ఆస్తులను కొనడానికి, స్థిరాస్తులను కొనడానికి అవకాశం ఉంది. ఇతరులు కొనడానికి వీల్లేదు. అట్లా చేసిన చట్టమే ఎల్టీఆర్ అనే చట్టం అంటాం, దాన్ని వన్ ఆఫ్ సెవెంటీ అంటాము. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో చేసిన షెడ్యూల్డ్ ప్రాంతాల భూ బదలాయింపు నిషేధ చట్టం పంతొమ్మిది వందల యాభై తొమ్మిది, దాన్నే తెలంగాణలో పంతొమ్మిది వందల అరవై మూడు నుంచి అమలులోకి తీసుకురావడం జరిగింది. ఈ చట్టానికి కీలక సవరణ పంతొమ్మిది వందల డెబ్భైలో జరిగింది కాబట్టి దీన్ని వన్ ఆఫ్ సెవెంటీ అని లేదా ఎల్టీఆర్ అని దీనికి పేరు. ఈ చట్టం ఈ షెడ్యూల్డ్ ఏరియాలో అమల్లో ఉంది. మరో మాట రెవెన్యూ పదజాలంలో అజమాయిషీ, జమాబందీ. అజమాయిషీ అంటే సూపర్విజన్. కింద స్థాయి రెవెన్యూ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో, భూమి రికార్డులు చేసే సిబ్బంది ఎవరైతే ఉన్నారో వారి పనిని ఎప్పటికప్పుడు ఇన్స్పెక్ట్ చేయటము, దాన్ని అజమాయిషీ అంటాం. జమాబందీ అంటే ఆ రికార్డుల పరిశీలన. గ్రామాలకు వెళ్ళి ఒకప్పుడు రెవెన్యూ యంత్రాంగం, గ్రామ రెవెన్యూ అధికారులు తయారు చేసే రెవెన్యూ రికార్డులు, వాళ్ళు భూమి శిస్తు వసూలు చేస్తూ తయారైన రికార్డులు ఏవైతే ఉన్నాయో, గ్రామ రెవెన్యూ లెక్కలు ఏవైతే ఉన్నాయో అది సక్రమంగా రాస్తున్నారా లేదా అని వెరిఫై చేసి వాటిలో ఉన్న తప్పులు సరిచేసేవాళ్ళు. ఈ ప్రక్రియనే మనం జమాబందీ అంటాము. ఒక నియమం ప్రకారం అయితే గ్రామ రెవెన్యూ అధికారి రాసే రికార్డులో కనీసం రెండు శాతం భూమిని, అంటే గ్రామంలో ఉన్న రెండు శాతం భూమిని జాయింట్ కలెక్టరు సూపర్వైజ్ చేయాలి. ఆయన కంటే కింది అధికారులైన ఆర్డీఓ, తహసీల్దారు, అదేవిధంగా రెవెన్యూ ఇన్స్పెక్టర్ ముందు ఆ రికార్డులను పరిశీలించి చేసిన తర్వాత జాయింట్ కలెక్టర్ కూడా గ్రామాలకు వెళ్ళి ఈ భూమి రికార్డులని పరిశీలించి చూడాల్సి ఉంటుంది. ఈ ప్రక్రియ ఎనభై ఎనభై తొంభై దశకం వరకు కూడా రెగ్యులర్గా జరిగేది. ఒకప్పుడు జమాబందీ అంటే గ్రామాలలో ఒక పెద్ద పండగ లాంటి వాతావరణము, ఒక భారీ కార్యక్రమంగా గ్రామాల్లో ఉండేది. రెవెన్యూ యంత్రం గ్రామాలకు వెళ్ళటం, ఆ జమాబందీ జరిగినప్పుడే రెవెన్యూ రికార్డులో తప్పులు సరిచేయటం, శిస్తు కట్టడం కానీ, భూమి హక్కుల బదలాయింపు జరిగితే మార్పు చేర్పులు కూడా ఈ ఈ ప్రాసెస్ జరిగేది. ఇప్పుడు జమాబందీ కానీ అజమాయిషీ కానీ ఏమీ లేదు. ఇప్పుడు అన్ని రికార్డులన్నీ కంప్యూటర్లోనే ఉంటాయి కాబట్టి ఒకప్పుడైతే సంవత్సరానికి ఒకసారి జమాబందీ, సంవత్సరానికి ఒకసారి అజమాయిషీ, కానీ రెవెన్యూ రికార్డులన్నీ ఆన్లైన్ అయిన తర్వాత ప్రతి సెకండు జమాబందీ, ప్రతి సెకండు అజమాయిషీ చేయడానికి అవకాశం ఉంది. ఇంతకుముందు జరుగుతున్న ఆ ప్రక్రియకి ఇప్పుడు ఇంకొక రూపంలో కంప్యూటర్ రికార్డు వల్ల జరుగుతుంది. ఇది అజమాయిషీ, జమాబందీ.
అసైన్మెంట్ పట్టాలు, డీకేటీ, డీఫామ్, లావుని పట్టాలు, సీలింగ్ మిగులు భూములు, ఇనాం భూములు, భూదాన్ భూములు అని చాలా రకాల భూములున్నాయి. మరి వీటి అర్థాలేమిటో ఓసారి తెలుసుకుందాం.
అటవీ భూములు అంటే ఫారెస్ట్గా మారిన భూములు. అటవీ చట్ట ప్రకారం తెలంగాణ లేదా ఆంధ్రప్రదేశ్ ఫారెస్ట్ చట్ట ప్రకారం ఏవైతే భూమిని అటవీ భూమిగా మార్చే ప్రక్రియ ఉంటుందో ఆ విధంగా ఆ చట్టాల కింద మారిన భూములన్నీ కూడా అటవీ భూములు అంటారు. మైసూరా ల్యాండ్స్ అని రాస్తారు, మైసూరా అని రాస్తుంటారు తెలంగాణలో అయితే రెవెన్యూ రికార్డులో, అయితే ఫారెస్ట్ ల్యాండ్ అని అర్థం. సీలింగ్ ల్యాండ్, సీలింగ్ మిగులు భూములని ఏదైతే సీలింగ్ చట్టాల కింద ఒక పరిమితికి మించి వ్యవసాయ భూములు కలిగి ఉండడానికి అవకాశం లేదు. అంతకంటే ఎక్కువ భూమి కలిగి ఉన్న వాళ్ళ దగ్గర నుంచి ప్రభుత్వం భూమి తీసుకుంటుంది. ఆ భూముల్ని భూమి లేని పేదలకు పంచడం జరుగుతుంది. ప్రభుత్వం విధించిన పరిమితి కంటే ఎక్కువ భూమి ఉన్న వాటిని సీలింగ్ మిగులు భూములు అంటారు. సీలింగ్ భూములని, సీలింగ్ మిగులు భూములని. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో సీలింగ్ చట్టాల మేరకు ఏడు ఎకరాల నుంచి యాభై నాలుగు ఎకరాల మధ్యలో భూమి కలిగి ఉండే అవకాశం, అంతకంటే ఎక్కువ ఉండకూడదు. అట్లా ఎక్కువ ఉంటే భూమిని సరెండర్న చేయాలి లేదా ప్రభుత్వాన్ని తీసుకుంటుంది. వాటిని సీలింగ్ మిగులు భూములు అని అంటాం. ఏడబ్ల్యూడి ల్యాండ్స్ అని వింటుంటాం. ఏడబ్ల్యూడి అంటే అసెస్డ్ వేస్ట్ డ్రై అని. ప్రభుత్వ భూమి అయి ఉండి దానికి శిస్తు నిర్ధారణ కనుక జరిగి ఉంటే వాటిని ఏడబ్ల్యూడి భూములు అంటారు, ఏడబ్ల్యూ భూములు అంటారు. ఒకవేళ డ్రై ల్యాండ్ కనుక అయితే ఏడబ్ల్యూడి అంటామండి, అసెస్డ్ వేస్ట్ డ్రై అని. ఈ భూములనే భూమి లేని పేదలకి పంచి ఇవ్వడానికి అవకాశం ఉన్న భూములు. శిస్తు నిర్ధారణ చేసిన ప్రభుత్వ భూములనే భూమి లేని పేదలకు పంచి ఇవ్వటం జరుగుతుంది. శిస్తు నిర్ధారణ జరగని ప్రభుత్వ భూములని పంపిణీ చేయడానికి వీలు కాదు. అట్లా చేయాల్సి వచ్చినప్పుడు ముందు శిస్తు నిర్ధారణ చేసిన తర్వాతనే ఆ భూముల పంపిణీ చేపట్టడం జరుగుతుంది.
భూమి లేని నిరుపేదలు అంటే ఏమిటి? ఎవరిని భూమి లేని నిరుపేదలు అని అంటారు? రెవెన్యూ రికార్డుల్లో దీని అర్థం ఏమిటో ఇప్పుడు చూద్దాం.
భూమి లేని నిరుపేద ఎవరిని అంటారు? ఈ మాట మనం చాలా సందర్భాల్లో వింటుంటాం. భూమి లేని నిరుపేదలకు భూములు ఇస్తారని, భూమి లేని నిరుపేదలు అసైన్మెంట్ భూమి కొనుక్కుంటే వాళ్ళకి మాత్రమే రెగ్యులరైజ్ చేస్తారని చాలా సందర్భాల్లో ఈ మాట వస్తుంది. భూమి లేని నిరుపేద, రెండు మాటలు దాంట్లో, భూమి లేని నిరుపేద. సాధారణంగా మనం ఏమని అర్థం చేసుకుంటామంటే నిరుపేద అయ్యి ఉండి భూమి లేకుండా, సెంటు భూమి కూడా కలిగి లేకుండా, గుంట భూమి కూడా లేకుండా ఉంటే భూమి లేని నిరుపేద అంటారని మనం అనుకుంటాం. కానీ చట్టంలో దానికి కొంచెం భిన్నమైన డెఫినేషన్ ఉంటుంది. ఒకటి, నిరుపేద అయి ఉండాలి అంటే ప్రభుత్వం నిర్దేశించిన సంవత్సర ఆదాయం కంటే తక్కువ ఉండాలి, బీపీఎల్ కుటుంబం అయి ఉండాలి. దాంతోపాటుగా సెంటు భూమి లేకుండా ఉండాలి. ఒకవేళ భూమి ఉన్నా ఐదు ఎకరాల డ్రై ల్యాండ్ కంటే మించకుండా లేదా రెండున్నర ఎకరాల వెట్ ల్యాండ్ కంటే మించి లేకుండా ఉంటే అప్పుడు మనం భూమి లేని నిరుపేద అంటాం. కొంత డ్రై ల్యాండ్ కొంత వెట్ ల్యాండ్ ఉంటే కన్వర్షన్ చేసి చూసుకోవాలి. ఒక ఒక ఎకరం wet land is equal to two acres of dry. రెండు ఎకరాల డ్రై ల్యాండ్ ఉంది అంటే ఒక ఎకరం వెట్ ల్యాండ్ కింద. అది కొంచెం ఇది కొంచెం ఉంటే దీన్ని దాంట్లోకో దాన్ని దీంట్లోకో మార్చుకొని చూసి అది ఐదు ఎకరాలకు మించుతుందా డ్రై ల్యాండ్ అయితే, వెట్ ల్యాండ్ అయితే రెండున్నర రెండున్నర ఎకరాలకు మించకుండా ఉందా మనం పరిశీలించి చూడాలి. ఆ పరిధి పరిమితి కంటే తక్కువ ఉండి పేదవాళ్ళు అయితేనే భూమి లేని నిరుపేద అంటారు. భూమి లేని నిరుపేదలకు మాత్రమే ప్రభుత్వం అసైన్మెంట్ చేయడానికి అవకాశం ఉంది. కొత్తగా వచ్చిన పిఓటి చట్ట సవరణ మేరకు ఆంధ్రప్రదేశ్లో అయితే రెండు వేల ఏడు కంటే ముందు, తెలంగాణలో అయితే రెండు వేల పదిహేడు కంటే ముందు భూమి లేని నిరుపేదలు భూమి కొనుగోలు చేస్తే మాత్రమే క్రమబద్ధీకరణ చేయడానికి అవకాశం ఉంటుంది. భూమి లేని నిరుపేదలు కాకపోతే కనుక క్రమబద్ధీకరణ చేయడానికి కుదరదు. బోర్డు స్టాండింగ్ ఆర్డర్లు బిఎస్ఓలను వింటుంటాం, ఇప్పటికీ అమల్లో ఉన్నాయి. ఒకప్పుడు రెవెన్యూ పరిపాలన అంతా కూడా రెవెన్యూ బోర్డు ఆధ్వర్యంలో జరిగేది. ఆ రెవెన్యూ బోర్డు ఎప్పటికప్పుడు ఏదైతే ఆదేశాలు జారీ చేసిందో వాటిని స్టాండింగ్ ఆర్డర్స్ అంటారు. రెవెన్యూ బోర్డు ఇచ్చేటి కాబట్టి బోర్డు స్టాండింగ్ ఆర్డర్స్ అంటాం. ఈ బిఎస్ఓల ప్రకారమే ఇప్పటికి కూడా ఆంధ్రప్రదేశ్లో అయితే భూముల అసైన్మెంట్ ఇప్పటికీ బిఎస్ఓ పరిధిలో ఉంటుంది. చాలా భూ పరిపాలనకు సంబంధించిన అంశాలు ఈ బిఎస్ఓలో ఉంటాయి. అంటే ఒకప్పుడు రెవెన్యూ బోర్డు, ఇప్పుడు ఆ రెవెన్యూ బోర్డు స్థానంలోనే సిసిఎల్ఏ ఉంటారు, చీఫ్ కమిషనర్ ల్యాండ్ అడ్మినిస్ట్రేషన్, ప్రధాన భూ పరిపాలనా అధికారి, ఒక సర్వే సెటిల్మెంట్ కమిషనరు, ఒక కమిషనర్ అప్పీల్స్, ఇవన్నీ కూడా రెవెన్యూ బోర్డుని రీప్లేస్ చేస్తూ తీసుకొచ్చిన వ్యవస్థ. ఫస్లీ సంవత్సరం అని వింటుంటాం, మనకి అడంగల్ పహానీలో ఫస్లీ ఇయర్ అని రాస్తారు. ఈ ఫస్లీ ఇయర్ ఏంటి? తెలంగాణలో అయితే nizam కాలంలో చేసిన అన్ని చట్టాలకు కూడా ఫస్లీ సంవత్సరమే రాసి ఉంటుంది ఆ చట్టం పేర్లు, Telangana land revenue code thirteen seventeen ఫస్లీ. ఈ ఫస్లీ అంటే ఏంటంటే వ్యవసాయ క్యాలెండర్, అది అగ్రికల్చర్ క్యాలెండరు జూలై ఒకటి నుంచి ప్రారంభమై జూన్ ముప్పైతో ఎండ్ అవుతుంది. ఇది మొఘల్ పరిపాలనా కాలం నుంచి అమల్లో ఉన్న క్యాలెండర్. ఇప్పుడు మనం ఏ ఫస్ట్లీ సంవత్సరంలో ఉన్నామో చూసుకోవాలనుకున్నట్లయితే ఇప్పుడున్న క్యాలెండర్ ఇయర్కి ఐదు వందల తొంభై మైనస్ చేస్తే సరిపోతుంది. ఇరవై ఇరవై ఇలా ఇప్పుడు ఇరవై ఇరవై ఒకటిలో ఉన్నాం, ఇరవై ఇరవై ఒకటి నుంచి ఐదు వందల తొంభై తీసేస్తే ఇది ఏ ఫస్ట్లీ సంవత్సరం తెలుస్తుంది. మనకు ఫస్ట్ ఇయర్ కనుక ఉండి అది ఏ క్యాలెండర్లో తెలవాలి అంటే ఫస్ట్ సంవత్సరానికి ఐదు వందల తొంభై కనుక కలుపుకున్నట్లయితే ఆ క్యాలెండర్ ఇయర్ ఏంటో తెలుసుకోవడానికి అవకాశం ఉంది. ఫస్ట్ సంవత్సరం అనేది ఈ రెవెన్యూ రికార్డుల్లో మెయింటెనెన్స్లో కానీ రెవెన్యూ పరిపాలనలో ఎక్కువగా వాడుతూ ఉంటాం. ఖరీస్ ఖాతాని ఈ మధ్యలో తెలంగాణలో ఎక్కువగా వింటున్నాం. ఖరీస్ ఖాతా ఉంది కాబట్టి ఇది ఈ భూమిని మేము ప్రొబిటర్ లిస్టులో పెట్టామని కేకే భూములు అంటుంటారు. ఖరీస్ ఖాతా అంటే భూమి శిస్తు కట్టకపోతే పట్టాదారు నుంచి తీసుకుంటారు ఆ భూమిని, ఆ ఖరీస్ ఖాతాలో వేస్తారు. ఖరీస్ ఖాతాలో భూమి ఉంది అంటే ప్రభుత్వ భూమి కింద లెక్క.
ప్రభుత్వ భూమి కింద పరిగణించబడి తర్వాత తర్వాత కాలంలో దాన్ని అసైన్మెంట్ కూడా చేయడం జరిగింది. కొన్ని సందర్భాల్లో ఖరీజ్ ఖాతాగా ఉండి ఆ తర్వాత పన్ను చెల్లింపులు కనుక చేస్తే ఖరీజ్ ఖాతా నుంచి తీసేసి మళ్ళీ పట్టా భూమిగా మార్చిన సందర్భాలుగా ఉంటాయి. కేకే భూమి అంటే ఖరీజ్ ఖాతా అని ప్రభుత్వ భూమిగా పరిగణించబడుతుంది ఖరీజ్ ఖాతాలో ఉన్నంతకాలం. ఖాస్రా పహాని, ఈ ఖాస్రా పహాని తెలంగాణలో వినే పదం. ఇది రెండు మూడు సంవత్సరాలు కలిపి ఒకేసారి పహాని నకలు రాశారు. కానీ దీనికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో చేసిన ఆర్ఓఆర్ చట్టం ఏదైతే ఉందో, రికార్డ్ ఆఫ్ రైట్స్ చట్టం, ఇప్పుడు ఏదైతే ఆంధ్రప్రదేశ్లో అమల్లో ఉన్న పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఆర్ఓఆర్ చట్టం కావచ్చు, ఇప్పుడు తెలంగాణ అమల్లో ఉన్న ఇరవై ఇరవై ఆర్ఓఆర్ చట్టం కావచ్చు, అలాంటి ఒక ఆర్ఓఆర్ చట్టమే nizam పరిపాలనలో ఒక చట్టం ఉండేది. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో ఒక ఆర్ఓఆర్ చట్టం ఉండేది. దాన్ని తొలగిస్తూ పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో hyderabad భారత్లో విలీనం, భారతదేశంలో విలీనమైన తర్వాత ఒక ఆర్ఓఆర్ చట్టం hyderabad రాష్ట్రంలో అమల్లోకి వచ్చింది. ఆ చట్ట ప్రకారం తయారైన హక్కుల రికార్డే ఈ ఖాస్రా పహాని. అంటే ఇప్పుడు వన్ బికి కానీ ధరణికి కానీ ఏదైతే రికార్డ్ ఆఫ్ రైట్స్ విలువ ఉందో అదే విలువ ఈ ఖాస్రా పహాని కూడా ఉంటుంది.
ఏజెన్సీ ప్రాంతాలంటే ఏంటి? ప్రభుత్వాలు పేద ప్రజల కోసం ఏర్పాటు చేసిన ఆబాది, గ్రామకంఠం, అజమాయిషీ, జమాబందుల వల్ల ఎంతవరకు ప్రయోజనం? అందుకు సంబంధించిన చట్టాలు, వాటి రెవెన్యూ అర్థాలను మరింత వివరంగా తెలుసుకుందాం.
మ్యుటేషన్ ఈ మాట వింటుంటాం. మ్యుటేషన్ అంటే ఏంటంటే భూమి మీద హక్కులు వస్తే అది కొనుగోలు ద్వారా కానీ, వారసత్వంగా కానీ, భాగ పంపకాల ద్వారా కానీ, మరే విధంగానైనా భూమి మీద హక్కులు వస్తే రెవెన్యూ రికార్డులో మార్పులు చేసే ప్రక్రియనే మ్యుటేషన్ అంటాం. భూములు కొనుగోలు చేస్తే కూడా రిజిస్ట్రేషన్ అధికారులు రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత, డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత రెవెన్యూ రికార్డులో మ్యూటేషన్, రెవెన్యూ రికార్డుల మార్పు చేర్పులు తహసీల్దార్ చేస్తాడు. ఇది మ్యూటేషన్ ప్రక్రియ. ఇప్పుడు తెలంగాణలో రిజిస్ట్రేషను, మ్యూటేషన్ వ్యవసాయ భూములకు సంబంధించి ఒకే చోట తహసీల్దార్ కార్యాలయంలోనే జరుగుతుంది. ఇంతకు మునుపైతే రిజిస్ట్రేషన్ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో, మ్యూటేషన్ తహసీల్దార్ చేసేవాడు. ఇప్పుడు రెండు ప్రక్రియలు కూడా కొత్త ఆర్ఓఆర్ చట్టం వచ్చిన తర్వాత తహసీల్దార్ ఆఫీస్లోనే జరుగుతున్నాయి. థర్టీ ఎయిటీ సర్టిఫికెట్ ఈ మాట కూడా వింటుంటాం ఎక్కువగా తెలంగాణలో. థర్టీ ఎయిటీ సర్టిఫికెట్ రక్షిత కౌలుదారులు ఎవరైతే ఉన్నారో, ప్రభుత్వం నిర్దేశించిన తేదీలో ఎవరైతే రక్షిత కౌలుదారులుగా రక్షిత కౌలుదారుల రిజిస్టర్లో నమోదు కాబడ్డారో వారికి ఇచ్చే సర్టిఫికేటే థర్టీ ఎయిటీ సర్టిఫికేట్. ఎవరికైతే ఈ థర్టీ ఎయిటీ సర్టిఫికేట్ ఉంటుందో ఆ భూమికి ఇక వారే యజమానుల కింద లెక్క. పోడు భూములు, పోడు సాగు అనే మాట కూడా వింటున్నాం. ఈ పోడు వ్యవసాయం ఏంటంటే అటవీ ప్రాంతాలలో గిరిజనులు ఎక్కువగా అటవీ భూముల మీద ఆధారపడుతూ అటవీలు భూముల్ని సాగు చేసుకుంటూ ఉంటారు. భూమి సారం తగ్గిపోయిన తర్వాత ఇంకొక చోటకి వెళ్ళి సాగు చేసుకోవడం, అట్లా కొంతకాలం గడిచిన తర్వాత మళ్ళీ మొదట సాగు చేసేటటికి వచ్చి మళ్ళీ ఆ భూమిని సాగు చేసుకుంటూ ఉంటారు. పోడు వ్యవసాయం అటవీ చట్ట ప్రకారం చెల్లదు, నేరం అవుతుంది. కానీ ఏదైతే రెండు వేల ఆరులో అటవీ హక్కుల చట్టం వచ్చిందో ఈ అటవీ హక్కుల చట్టం కింద పోడు భూములకి పట్టాలు జారీ చేస్తారు. వాటిని అటవీ హక్కు పత్రాలు అంటారు, ఫారెస్ట్ రైట్స్ టైటిల్స్ అంటాము.
రెండు వేల ఆరు చట్ట ప్రకారం ఎవరైతే రెండు వేల ఐదు డిసెంబర్ పదమూడు నాటికి గిరిజనులు పోడు భూములు చేసుకుంటూ ఉంటారో వారికి పది ఎకరాలకు మించకుండా వాస్తవంగా ఎంత భూమి వారి సాగులో ఉంటే అంత భూమికి హక్కుపత్రాలు ఇవ్వటం జరుగుతుంది. అట్లా హక్కుపత్రాలు పొందిన వాళ్ళు ఆ భూమిని ఎలాంటి అభ్యంతరాలు లేకుండా సాగు చేసుకోవచ్చు. కానీ అన్యాక్రాంతం చేయడానికి మాత్రం వీలు లేదు. పోరంబోకు భూములని వింటూ ఉంటాం. పోరంబోకులని తిట్టుగా కూడా వాడుతూ ఉంటారు. పోరంబోకు అంటే ఏంటంటే ప్రభుత్వానికి ఎలాంటి రెవెన్యూ ఇవ్వని, ఎలాంటి శిస్తు వసూలు చేయడానికి వీలని భూములు, ఎలాంటి ఆదాయము రాని భూములు. ముఖ్యంగా ఇవి శ్మశానాలు, కొండలు, గుట్టలు, రోడ్లు, ఇవన్నీ పోరంబోకులు ప్రభుత్వానికి చెందినవి ఉంటాయి. వీటిని అసైన్మెంట్ చేయడానికి వీలు లేదు. ప్రభుత్వానికి ఇలాంటి భూముల నుంచి ఎలాంటి భూమి శిస్తు రాదు కాబట్టి పోరంబోకులు అంటారు, పోరంబోకు భూములు అంటారు. అదే ఉద్దేశంతో ఎవరైతే పని పాటలు లేకుండా ఎట్లాంటి సంపాదన లేకుండా ఉన్నారో వాళ్ళని పోరంబోకులని సంబోధించడం పరిపాటిగా మనం వింటూ ఉంటాం. సాదా బైనామా, ఈ మాట కూడా మనం ఇప్పుడు రెండు రాష్ట్రాల్లో వింటూ ఉన్నాం. సాదా బైనామా, తెల్ల కాగితం మీద జరిగిన అమ్మకాలు కొనుగోలు, తెల్ల కాగితాల కొనుగోలు. సాదా అంటే ప్లెయిన్, బైనామా అంటే ట్రాన్సాక్షన్. ఎవరైతే అన్రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ద్వారా, రిజిస్టర్డ్ కాని దస్తావేజు ద్వారా, తెల్ల కాగితము, స్టాంప్ కాగితం ద్వారా భూములు కొనుగోలు చేశారో వాటిని సాదా బైనామా కొనుగోలు అంటారు. ఇట్లా ఎవరైతే సాదా బైనామా కొనుగోలు జరిపారో వారు కనుక చిన్న సన్నకారు రైతులు అయి ఉండి ప్రభుత్వం ప్రకటించిన గడువులోగా దరఖాస్తు పెట్టుకొని ప్రభుత్వం చెప్పిన తేదీ లోపల కనుక కొనుగోలు చేసి ఉంటే, ఆంధ్రప్రదేశ్లో అయితే జూన్ రెండు రెండు వేల పద్నాలుగు, ఇప్పుడు అదే డేటు తెలంగాణలో కూడా ఉంది, జూన్ రెండు రెండు వేల పద్నాలుగు కంటే ముందు గ్రామీణ ప్రాంతంలోని వ్యవసాయ భూమిని ఎవరైనా చిన్న సన్నకారు రైతులు సాదాబైనామా ద్వారా కొనుగోలు చేసి ఉంటే వాటిని క్రమబద్ధీకరణ చేసుకోవటానికి అవకాశం ఉంది. దాన్నే సాదాబైనామా అంటాం.